తాను చూపించిన నైపుణ్యాలన్నీ, అంతకంటే ఎక్కువ కూడా తాను ప్రదర్శించగలనని అతను అర్జునుడితో చెప్పాడు. ఆ తరువాత ద్రోణాచార్యుడి అనుమతితో కర్ణుడు తన విలువిద్యా నైపుణ్యాలను ప్రదర్శించాడు. అతని విన్యాసాలకు ప్రేక్షకులందరూ అబ్బురపడ్డారు. ఆ తరువాత కర్ణుడు అర్జునుడిని ద్వంద్వయుద్ధానికి సవాలు చేశాడు. తన మొదటి పుత్రుడైన కర్ణుడిని కుంతి గుర్తించింది మరియు జరుగుతున్న పరిణామాలకు తీవ్రంగా బాధపడింది. వారిద్దరూ ద్వంద్వయుద్ధానికి సిద్ధమవుతుండగా కృపాచార్యుడు కర్ణుడిని అడిగారు, అర్జునుడు గొప్ప కురు రాజవంశానికి చెందినవాడు. మీ తల్లిదండ్రులు ఎవరో, నువ్వు ఏ రాజ్యానికి చెందినవాడివో వెల్లడించు. ఎందుకంటే ఒక యువరాజు తక్కువ స్థాయి లేదా అనామక వ్యక్తితో పోరాడలేడు. కర్ణుడు వాడిపోయిన తామర పువ్వులా తలదించుకుని మౌనంగా ఉండిపోయాడు. వెంటనే దుర్యోధనుడు ఉరికి వచ్చి, అర్జునుడు ఒక రాజుతో పోరాడాలనుకుంటే నేను కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేస్తాను అని ప్రకటించాడు. బ్రాహ్మణ పండితులు మంత్రాలు పఠిస్తూ మరియు అభిషేకం చేస్తూ కర్ణుడికి పట్టాభిషేక వేడుకలను నిర్వహించారు. దుర్యోధనుడు అతనిని గౌరవించి రాజసింహాసనం వద్దకు నడిపించాడు. తమ కుమారుడి పట్టాభిషేకాన్ని చూసిన రథసారథి అధిరథుడు ఉరుకులు పరుగుల మీద అక్కడికి వచ్చాడు. కర్ణుడు లేచి తన తండ్రికి నమస్కరించాడు. కర్ణుడు ఒక రథసారథి యొక్క కుమారుడని అందరూ గ్రహించారు. భీముడు నవ్వి, నువ్వు అర్జునుడి చేతిలో చనిపోవడానికి కూడా తగినవాడివి కాదు. నీ వృత్తికి తగినట్లుగా ఒక కొరడా తీసుకుని వెళ్ళు అని అవమానించాడు. కర్ణుడు దుర్యోధనుడితో కలిసి ఆ సభను విడిచి వెళ్ళాడు. అప్పటి నుండి అతను అర్జునుడికి శత్రువుగా, దుర్యోధనుడికి స్నేహితుడిగా మారాడు. ఒక ఉత్సాహభరితమైన స్నేహపూర్వక ప్రదర్శన సంఘర్షణతో ముగిసింది. భవిష్యత్తులో జరగబోయే మహాయుద్ధానికి ఇది బలమైన బీజాలు వేసింది.